మాజీ సీఎం జగన్ ఈ నెల పదకొండవ తేదీన ప్రకాశం జిల్లా పొదిలికి వస్తున్న సందర్భంగా మార్కాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. మా ప్రాంతాన్ని ఏమి ఉద్ధరించావని వస్తున్నావు జగన్? అమరావతి రైతుల భార్యలను వైసీపీ నేతల వేశ్యలు అని సంబోధించినప్పుడు నువ్వెందుకు ఖండించలేదని ప్రశ్నించారు. మార్కాపురం నియోజకవర్గంలో పొదిలిలో ఏం అభివృద్ధి చేశావని, కనీసం సిమెంట్ రోడ్లు కూడా వేయలేదని విమర్శించారు. పొదిలికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టిస్తామని శంకుస్థాపన చేసి వదిలేశారని, నేను మా నాయకుడు చంద్రబాబుతో మాట్లాడి మళ్లీ పనులు ప్రారంభించామని అన్నారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర విషయంలో తమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లామని, కొనుగోలుదారులు కొనటానికి ముందుకొస్తున్నారని, తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని అన్నారు.
మార్కాపురం నియోజకవర్గంలో పొదిలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజానికానికి, రైతాంగానికి, కార్యకర్తలకు, ప్రెస్ అధికారులకు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మాకు ఇది ఒక దుర్ దుర్దినం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ వ్యవస్థ పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఒక ప్రేమ, అభిమానము, గౌరవము అంటూ లేనటువంటి ఒక వ్యక్తి మా పొదిలి పర్యటనకు వస్తా ఉన్నారని చెప్పి హంగామా చేసుకుంటా ఉన్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. ఏం ముఖం పెట్టుకొని వస్తా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ ప్రాంతానికి మీరు ఏం ఉద్ధరించారని వస్తా ఉన్నారు. అమరావతి రైతుల యొక్క భార్యల్ని వేసేయాలని అంటే మనమందరం కూడా రైతులమే. మరి మన భార్యలు కూడా వేసేలా? అంటే మీ భార్యలు కూడా వేసలేనా? అంటే వేశ్యలు అని సంబోధించినటువంటి వ్యక్తి కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలను చెప్పుకునేటువంటి మీరు స్త్రీల పట్ల గౌరవం లేదా? స్త్రీల పట్ల మర్యాదగా ప్రవర్తించడం తెలియదా? ఒక అమర్యాదస్తుడి పార్టీలో ఉండి మన స్త్రీలను కూడా అవమానపరుస్తే మనం భరి భరిద్దామా? వెలుగొండ ప్రాజెక్టుకి ఏం పోడ్చినారని మీరు ఈ పొదిలి వస్తున్నారు?
ఏమన్నా పొదిలి మండలాన్ని వెలుగొండ ఆయకట్లో చేర్చినందుకు వస్తున్నావా? లేదంటే పొదిలి మండలానికి సస్యశ్యామలం చేస్తున్నందుకు వస్తా ఉన్నావా? లేదంటే వెలుగొండ పూర్తి చేసినానని వీళ్ళందరి చెవిలో పూలు పెట్టినందుకు పూలు పెట్టిపోయినందుకు వస్తున్నావా? దేనికి వస్తున్నావు? ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలా? ఇంకా రెండు మూడు సంవత్సరాల పని ఉంది. ఆ పనిని పెట్టుకొని నువ్వు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తి అయిందని చెప్పి ప్రారంభోత్సవం చేస్తున్నాను, నీళ్లు వస్తాయి రేపొద్దుటి నుంచి అని చెప్పి ఈ ప్రాంతంలో పర్యటన ఓపెనింగ్ చేసిపోయి ఎలక్షన్లలో లబ్ధి పొంది ఓట్లు పొందాలన్న ఒక కుతంత్రంతో నువ్వు ఈ ప్రాంతానికి మోసం చేసిపోతే ఈ ప్రాంతంలో ప్రజలందరూ గమనించి నువ్వు ఒక దుర్మార్గమైనటువంటి చర్య పూనుకున్నావు అని చెప్పి నీకు బుద్ధి చెప్పారు. ఏం ముఖం పెట్టుకొని వస్తా ఉన్నావయ్యా ఈ ప్రాంతానికి? మార్కాపురం జిల్లా చేయమని ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ఘోష వినిపిస్తే నీ చెవులకెక్కిందా? కనీసం ఆలకించిండ్రా? కనీసం మమ్మల్ని అయ్యో పాపం ఆలోచన చేద్దాం, మీ ప్రాంతంలో ఇంత తీవ్రమైనటువంటి సమస్య ఉంది, ఇంత తీవ్రంగా మీ ఆందోళన ఉంది, కాబట్టి మీ యొక్క ఆందోళన పరీక్ష మేము పరి పర్యవేక్షిస్తాం, మీ ఆందోళన మేము కన్సిడర్ చేస్తాం అనేటువంటి ఆలోచన ఉందా? కేవలం ముడుపుల కోసం లేదా నీ బంధువుల ప్రాబల్యం కోసం, నీ బంధువుల్ని మా ప్రాంతం తాకట్టు పెట్టేదానికోసం నీ బంధువులకి నువ్వు ఆ రోజు జిల్లా అంటే ఒక నోరు కూడా ఎత్తలే. అటువంటిది ఈరోజు మా ప్రాంతంలో జిల్లా చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని దూషించేదానికో నిందించేదానికో ఈ ప్రాంతానికి రాబోతా ఉన్నాం. అంటే మా ప్రాంత ప్రజలు బాగుండటం ఇష్టం లేదా జగన్మోహన్ రెడ్డి? వైసీపీ నాయకులారా, మీ కళ్ళు మంటలు ఆరవా? మీ కళ్ళు మంటలు చాలవా? ఎంతకాలం ఈ ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తారు, కులాలను రెచ్చగొట్టి ఈ ప్రాంత ప్రజల్ని ఇబ్బందులలో నెట్టాలని చెప్పి చూస్తారు. ఏ ముఖం పెట్టుకొని తీసుకొని వస్తా ఉన్నారు? ఏ ముఖం పెట్టుకొని ఈ ప్రాంతానికి వస్తా ఉన్నాడో మీ నాయకుడు ప్రజలకు చెప్పాలి. పొగాకు రైతులను ఉద్ధరించడానికి వస్తామన్నారు. ఏంటి మీరు పొగాకు రైతులు ఉద్ధరించేది? ఈరోజు పదకొండు మిలియన్లు పండాల్సిన పొగాకు బదులు పద్దెనిమిది మిలియన్లు పండింది. పద్దెనిమిది మిలియన్ల పొగాకును కొనుగోలు చేయించాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
ఈరోజు లో గ్రేడ్ పొగాకు రోజు మూడు నుంచి మూడు వందల యాభై బేళ్ల వరకు లో గ్రేడ్ కొనుగోలు చేయిస్తా ఉన్నాం. అధికారులని, మరొక పక్క పొగాకు పొగాకు సంబంధించినటువంటి వ్యాపార వర్గాల్ని బ్రతిమిలాడి ఒప్పించి మెప్పించి మేము ఈరోజు పొగాకు కొనుగోలు చేయిస్తా ఉన్నాం. అంటే రైతులకు పొగాకు కొనుగోలు చేయించాలనే ఉద్దేశం లేదా? ఈరోజు నువ్వు వచ్చి డిమాండ్ చేసి నువ్వు వచ్చి భయపిస్తే వ్యాపారస్తులు కొనుక్కుంటారా? రేపు వ్యాపారస్తులు మాకెందుకులే ఈ గొడవ అని చెప్పి సర్దుకొని కూర్చుంటే నువ్వేం చేస్తావు? ఏం చేయగలుగుతావు? నీ దగ్గర ఉన్న లక్ష కోట్లు పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పొగాకు మొత్తం కొనుగోలు చేయించగలుగుతావా? అనవసరంగా రైతులు ప్రశాంతంగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ప్రశాంతంగా రోజు ఎవరికి ఇచ్చినటువంటి టార్గెట్లో వాళ్ళు వచ్చి పదో ఇరవై బేళ్ళు అమ్ముకొని పోతా ఉన్నారు. కొంత రిజెక్షన్ వస్తున్నాయి, రాదంటంలే, మళ్ళా కొనిపిస్తాం. ఈరోజు మా బర్లీ పొగాకు మొత్తం మార్కెట్ ద్వారా కొంటున్నాం. రేపు లోకల్ పొగాకు కూడా చంద్రబాబు గారిని ఒప్పించి కొనిస్తా కొనిపిస్తాం. ముందు వ్యాపార వర్గాలు, వ్యాపారములు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఎంతవరకు కావాలంతవరకు కొన్న తర్వాత రైతుకు అన్యాయం జరగకుండా మేము చూసుకుంటాం. ఏ మీ కార్యకర్తల కోసం ఏమన్నా వస్తున్నా? ఏం ఉద్ధరించావయ్యా మీ కార్యకర్తలకి? సంవత్సరం కాగా యాభై కోట్ల రూపాయల నిధులు అనవసరంగా రైతులు ప్రశాంతంగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ప్రశాంతంగా రోజు ఎవరికి ఇచ్చినటువంటి టార్గెట్లో వాళ్ళు వచ్చి పదో ఇరవై బేళ్ళు అమ్ముకొని పోతా ఉన్నారు. కొంత రిజెక్షన్ వస్తున్నాయి, రాదంటంలే, మళ్ళా కొనిపిస్తాం. ఈరోజు మా బర్లీ పొగాకు మొత్తం మార్కెట్ ద్వారా కొంటున్నాం. రేపు లోకల్ పొగాకు కూడా చంద్రబాబు గారిని ఒప్పించి కొనిస్తా కొనిపిస్తాం. ముందు వ్యాపార వర్గాలు, వ్యాపారములు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఎంతవరకు కావాలంతవరకు కొన్న తర్వాత రైతుకు అన్యాయం జరగకుండా మేము చూసుకుంటాం. ఏ మీ కార్యకర్తల కోసం ఏమన్నా వస్తున్నా? ఏం ఉద్ధరించావయ్యా మీ కార్యకర్తలకి? సంవత్సరం కాగా యాభై కోట్ల రూపాయల నిధులు తెచ్చా, సిమెంట్ రోడ్లు తెచ్చా, చెరువులు కుంటలకు బాగులు బాగు కోసం తెచ్చా, అంగన్వాడి బిల్డింగ్ రిపేర్లు తెచ్చా, కాలువలకు తెచ్చా, పొదిలి డ్రింకింగ్ వాటర్కి నువ్వు చెవులో పూలు పెట్టి ప్రారంభోత్సవాలు చేసి పనులు కూడా చేపిస్తున్నామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అసలు కాంట్రాక్ట్ని పరారయ్యేటట్టు చేసినావు. నేను తిరిగి మళ్ళా శాంక్షన్ తెచ్చి పని చేపిస్తున్నా. మరి ఏ ముద్ర ఇచ్చినావని? ఈ పొదిలికి ఉద్ధరించినావనా, మా మార్కాపురికి ఉద్ధరించావనా, లేదంటే మన జిల్లాకు ఉద్ధరిస్తున్నావనా?
ఏం ఉద్ధరిస్తున్నారని మీరు ఈ ప్రాంతంలోకి ఈ యొక్క అమాయక ప్రజల్ని మభ్యపెట్టడానికి వస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. రైతుల భార్యలను వేశ్యలు అన్నారని అంటే మీరు మన భార్యలు మనం కించపరుచుకుంటే కించపరుస్తే వాళ్ళకు మీరందరూ సపోర్ట్ పోతా ఉంటే ఎంత దుర్మార్గం. మీ భార్యలు మా భార్యలు ఒక ఒకటే కాదా? మీ ఆడోళ్ళు మా ఆడోళ్ళు ఒకటి కాదా? మా ఆడోళ్ళు వేషలు, మీ ఆడోళ్ళు పతివ్రతలా? ఇది దుర్మార్గం కాదా? దయచేసి ఈ ప్రాంతంలో రైతాంగం కానీ, వ్యాపార వర్గాలు కానీ, ప్రజలు కానీ, ప్రతి ఒక్క కుటుంబం ఈరోజు ఏ రకమైనటువంటి దౌర్జన్యాలకు కానీ, దుర్మార్గాలకు కానీ, దోపిడీలకు కానీ ఏ మాత్రం తావు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవిస్తున్నారు. ఈరోజు ఈ ప్రశాంత వాతావరణాన్ని కలుషితం చేయటానికి మీరు వస్తున్నారా తప్ప ఈ ప్రాంత ప్రజల బాగు కోసం మీరు వచ్చే వచ్చేటువంటి పరిస్థితి కాదు. ఈ ప్రాంత ప్రజలు బాగు కోరుకొని ఉండింటే మాకు వెలుగొండ ప్రాజెక్ట్ ఎప్పుడు అయిపోయి ఉండేది, మా ప్రాంతానికి జిల్లా ఎప్పుడో వచ్చి ఉండేది, మా ప్రాంతానికి ఈ యొక్క పొదిలిపట్నానికి ఆ యొక్క పెద్ద చెరువుకు నీళ్లు ఎప్పుడో వచ్చిండేవి. ఈ ప్రాంతంలో కేవలం ఏడు కిలోమీటర్లు మాత్రమే సిమెంట్ రోడ్లు నీ ఐదేళ్ల పీరియడ్లో వేసినావంటే నీకు ఎంతలాగా ఈ ప్రాంతం పట్ల ప్రేమ ఉందో అర్థమవుతా ఉంది. ఎమ్మెల్యేగా లేను, ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఎనభై ఐదు కిలోమీటర్లు వేసానయ్యా మగోని నేను. నీ వాళ్ళతో ఏడు కిలోమీటర్లు వేపించావు. మళ్ళా ఈరోజు నేను అధికారంలోకి సంవత్సరానికి ఇరవై మూడు కిలోమీటర్లు వేపించాను, ఇంకా వేపిస్తాను.
మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వస్తుందని చెప్పి చేయలేకున్నాం.
మరి ఏం చేశావు, ఏం చేయబోతా ఉన్నావు? ఈ ప్రజలకు సమాధానం చెప్పాలా. మా మహిళలైతే ఊగిపోతా ఉన్నారు. మా మహిళలలో ఆక్రోశం కట్టలు తెంచుకొని పోతా ఉంది. మా మహిళల్ని కంట్రోల్ చేయటం అనేది ఎవడి వల్ల సాధ్యమయ్యే పనిగా కనపడటం లేదు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి దినంగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఈ దుర్మార్గమైనటువంటి దినాన్ని మీరు ప్రోత్సహించేదానికి వస్తున్నటువంటి ఈ మీ పర్యటనని మేము ఖండిస్తా ఉన్నాం, మీ తీరును ఖండిస్తా ఉన్నాం. జై హింద్.